Welcome back to our channel Chakri bulls. ఇక్కడ ఒక ఊరేగింపు జరుగుతున్నట్టుంది కదూ? అవును, మీరు చూస్తున్నది నిజమే. అక్కడ జరుగుతున్నది ఊరేగింపే. అయితే మనకేం సంబంధం అంటారా? అక్కడ ఆ ఊరేగింపు జరుగుతుంది ఒక ఎడ్ల బండి పైన. బండిని చూస్తే సాధారణంగా మనం ఊరికే ఉండం కదా. వెంటనే బండి సైడ్ కాపేసి వీడియో తీయడం జరిగింది. దాన్ని దేవుని విగ్రహ ఊరేగింపు అనుకున్నాం. తీరా మనం చూస్తే అంతా పసుపుమయం. అది ఒక రాజకీయ ఊరేగింపు. రాజకీయాలకి మనకి ఏంటి సంబంధం అనుకున్నారా? కానే కాదు. రాజకీయాలకి మనకి అసలు సంబంధమే లేదు. రాజకీయాలంటే అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. మనం ఏ రాజకీయ పార్టీ ప్రతినిధులం కూడా కాదు. కేవలం ఎడ్లు, ఎడ్ల బండి పైన ఊరేగింపు జరగడమే మనం వీడియో తీయడానికి కారణమైంది. అంతా యాంత్రీకరించబడ్డ నేటి సమాజంలో కూడా ఒక ఊరేగింపు ఎడ్ల బండి పైన జరగడం మనం హర్షించదగ్గ విషయం. అది రాజకీయ ఊరేగింపు కానీ లేదా దైవుని ఊరేగింపు కానీ ఏదైనా సరే. సరే, ఏదైతేనేం ఊరేగింపు ఎందుకు జరుగుతుంది, ఊరేగింపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి తదితర విషయాలు తెలుసుకోవడంలో భాగంగా అక్కడున్న వారిని ఆరా తీయడం జరిగింది. వారు చెప్పిన విషయాలు వారి మాటల్లోనే మనం విందాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా అమ్మవారికి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాడు ఆయన. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాగోగులు కలగాలని, తెలుగుదేశం పార్టీ 10 కాలాల పాటు బాగుండాలని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడికి ఆ భగవంతుడు ఆ మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా మంచి పరిపాలనా శక్తి ఇచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి భగవంతుడు బాగుండాలి అమ్మవారికి మేము మొక్కుకున్నాము. ఆ మొక్కు తీర్చడానికి ఈరోజు మా తెలుగుదేశం పార్టీ బుక్కరాయసముద్రం మండలం, బుక్కరాయసముద్రం గ్రామం తరఫున అమ్మవారి మొక్కు తీసుకొని టెంకాయలు 1001 టెంకాయ కొట్టి, అలాగే అక్కడ గ్రామ ప్రజలందరూ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా, thank you, thank you very much.